ఏపీసీసీ చీఫ్ షర్మిలను అడ్డుకున్న పోలీసులు రైతు సమస్యలపై సీఎం చంద్రబాబును కలిసేందుకు టాక్టర్ లో ర్యాలీగా వెళ్లిన ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మెడలో ఉల్లిపాయల దండతో రైతులకు మద్దతుగా ఆందోళన న్యాయం చేయాలని డిమాండ్ విజయవాడ ఆంధ్రరత్న భవన్ వద్ద షర్మిలను అడ్డుకున్న పోలీసులు సీఎంను కలిసేందుకు అవకాశం ఇచ్చే వరకు ఆందోళన చేస్తామన్న షర్మిల విజయవాడ ఆంధ్రరత్న భవన్ వద్ద తీవ్ర ఉద్రిక్తత అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో కానీ రైతుల గురించి మాత్రం ఎవరు మాట్లాడటం లేదు రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి కానీ వాళ్ళకి ఏదైనా పరిష్కారం చూపుదామని గాని కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం ఉన్నట్టుగా కనిపించటం లేదు ఒకప్పుడు రైతు ఎలా ఉన్నాడు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు సువర్ణ యుగంగా ఉన్ని అన్నపూర్ణగా ఉన్నింది కానీ ఇప్పుడు ఎలా ఉంది రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడంతోనే మొట్టమొదటి సంతకం ఉచిత విద్యుత్ మీద చేశారు పన్నెండు వందల కోట్ల రూపాయలు రైతుల బకాయిలను మాఫీ చేశారు అంతే కాదు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా రైతులకు రుణమాఫీ కూడా చేశారు జలయజ్ఞం మొదలు పెట్టారు ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలుగా రైతులను ఆదుకున్న ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు అయితే మరి ఇప్పుడు రైతుల పరిస్థితి ఎలా ఉంది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు గిట్టుబాటు ధర ఉండేది లేదా కనీసం మద్దతు ధర అయినా రైతులకు సరిగ్గా అందేది ఇన్పుట్ సబ్సిడీ ఉండేది ఎరువుల మీద సబ్సిడీ ఉండేది యంత్రాంగాల మీద సబ్సిడీ ఉండేది ఇలా ఒక్క రకంగా కాదు అనేక రకాలుగా రాజశేఖర రెడ్డి గారు రైతు పక్షపాతిగా నిలిచారు మరి ఇప్పుడు రైతుల పరిస్థితి ఎలా ఉంది మన రాష్ట్రంలో అంటే రైతులు ఆత్మహత్యలు చేసుకునే విషయంలో మన రాష్ట్రం మూడో స్థానంలో ఉంది ఎందుకంటే రైతులు అప్పులు పాలైపోతున్నారు కాబట్టి రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు మద్దతు ధర లేదు అసలు రైతుకు భరోసానే లేదు కాబట్టి సంవత్సరానికి కనీసం వెయ్యి మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అని ఒక రిపోర్ట్ ఉంది అంటే అది మన రాష్ట్రానికి ఎంత అవమానకరం మరి ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు గారు రైతులకు ఏ రకంగా భరోసా ఇస్తున్నారో చెప్పాలి కూటమి సర్కారు పెద్ద పెద్ద మాటలు చెప్తారు రైతులే సంతోషంగా ఉండాలంటారు రైతులు రాజులంటారు రైతులు కన్నీళ్లు పెడితే మంచిది కాదంటారు రైతులు ఉండేటట్టు చూస్తామని చెప్తారు రైతులకు ఎంత పెట్టుబడి అవుతుందో అంచనా వేసి మరీ గిట్టుబాటు ధర ఇస్తామని చెప్తారు రైతు ఒకవేళ అమ్ముకోలేకపోతే నబార్డ్ లాంటి సంస్థలను దించుతామని చెప్తారు అన్ని రకాలుగా రైతులకు అండగా ఉంటాము అని మాటలు మాత్రమే చెప్తున్నారు గాని చేతలు మాత్రం గడప కూడా దాటం లేదు ఎందుకు అని అడుగుతున్నాం ఒక్క పంటకైనా ఒక్క పంట పండించిన రైతైనా సంతోషంగా ఉన్నారు పంట పంటకైనా లాభం వస్తుందా ఒకసారి ఈ రోజు మన రాష్ట్రంలో ఉన్న రైతుల పరిస్థితి ఆలోచిస్తే చాలా చాలా దయనీయంగా మిర్చి పండించిన రైతులైతే పన్నెండు వేలు ధర అయితే పలకాల్సిన ధర అయితే వాళ్ళ కనీసం ఆరు వేలు కూడా రావటం లేదు అయితే మూడు వేల మూడు వందల రూపాయలు మద్దతు ధర అయితే రెండు వేలే రైతుకు వస్తున్నదేమో పొగాకు పద్దెనిమిది వేలు ఒకప్పుడు పలికితే ఇప్పుడేమో కనీసం మూడు వేలు కూడా లేదు పత్తి కూడా అలాగే ఉంది ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏ పంట తీసుకున్నా అదే రకంగా అరటి ముప్పై వేలు పలికింది కానీ ఈ రోజు కనీసం పదహైదు వేలు కూడా పలకటం లేదు ఉల్లిపాయ మొన్న మేము మార్కెట్ యార్డ్ కూడా వెళ్లడం జరిగింది పన్నెండు వందల రూపాయలు రైతులకు ఎట్లయినా సరే ఇస్తామన్నారు పన్నెండు వందలు మీకు మార్కెట్ యార్డ్ లో లభించకపోతే రెండు వందలకు నాలుగు వందలకు రైతులు అమ్ముకుంటున్నారు అంటే ఆ డిఫరెన్స్ ధర మేము ప్రభుత్వం చెల్లిస్తుంది అని రైతులకు మాటిచ్చారు మరి ఏమైపోయింది మీ మాటలన్నీ ఏమైపోయి టమాటో పండించడానికి కనీసం కిలో పండించడానికి కనీసం పది పన్నెండు రూపాయలు అయితే ఈ రోజు రైతు అమ్ముకుంటున్నాడు రెండు రూపాయలకు నాలుగు రూపాయలు మార్కెట్ లో మాత్రం పాతిక రూపాయలు గిట్టుబాటు ధరేమో ఎనిమిది రూపాయలు పది రూపాయలు అయితే ఖర్చయితే ఎనిమిది రూపాయలు గిట్టుబాటు ధర అయితే కనీసం అది కూడా దక్కక ఈ రోజు రైతు రెండు రూపాయలకు నాలుగు రూపాయలకు అమ్ముకోవడం ఇష్టం లేక ఆ పంటనంతా పారబోసుకుంటున్నారు అంటే ఇది చంద్రబాబు గారికి అవమానకరంగా లేదా మరి ఏ రైతు బాగుపడుతున్నాడో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి అందుకే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన చంద్రబాబు గారి దగ్గరికి వెళ్లాలనుకుని అసెంబ్లీకి వెళ్లాలనుకుని మేము సిద్ధమయ్యాము పోలీసులేమో ఇప్పటికే వచ్చి ఉన్నారు మమ్మల్ని అడ్డగించడానికి కానీ చంద్రబాబు గారిని మేము కలవాల్సిన అవసరం ఉంది మెమొరండం మెమోరాడం చంద్రబాబు గారికి ఇవ్వాల్సిన అవసరం ఉంది దయచేసి పోలీసులు కోరుకుంటున్నాము ఓవరాక్షన్ చేయకండి మమ్మల్ని అడ్డుకోకండి చంద్రబాబు గారిని కలసడం మేము చాలా అవసరము చంద్రబాబు గారు ఆయన కేబినెట్ మంత్రులకి ఈ రోజు రైతులంటే పట్టలేదు అన్న మాట వాస్తవము యూరియా ఎక్కడా దొరకటం లేదు రైతులు ఎక్కడ ఆందోళన ఇంకా ఎక్కువ చేస్తారు అని కనీసం యూరియా వాడకండి క్యాన్సర్ వస్తుంది అంటున్నారు ఇది ఏమైనా భావ్యంగా ఉన్నాయా మీ మాటలు ఒకసారి చంద్రబాబు గారు ఆయన కేబినెట్ ఆలోచన చేసుకోవాలి మీకు అంత జనాల ఆరోగ్యం గురించి అంత అక్కర ఉంటే మరి మద్యం అంత తక్కువకు ఎందుకు సరఫరా చేస్తున్నారు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కనీసం యూరియా ఆరు లక్షల అరవై ఐదు లక్షల టన్నులు రావాల్సి ఉంటే కనీసం ఐదున్నర లక్ష కూడా ఈ రోజు మన రాష్ట్రానికి రాలేదు అంటే అది కూడా ఇంత ఆలస్యం అయిన తర్వాత కూడా రాలేదు అంటే చంద్రబాబు గారు కూటమి సర్కారు అసలు బీజేపీకి ఎందుకు మద్దతు సమాధానం చెప్పాలి కనీసం యూరియా కూడా మీరు తెచ్చుకునే స్థితిలో లేరు మన రాష్ట్రానికి మన రాష్ట్ర ప్రజలకు మన రైతులకి అందించే స్థితిలో లేకపోతే కేంద్రంలో ప్రభుత్వాన్ని ఎందుకు నిలబెడుతున్నారో కూటమి సర్కారు సమాధానం చెప్పాలి అడ్డుకోకండి అంటున్నాం ప్రజల పక్షాన కొట్లాడుతున్నది కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడుతున్నది కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్న పార్టీలందరూ మొత్తము బీజేపీతో కుమ్మక్కైపోయారు వైసీపీ అయినా తెలుగుదేశం పార్టీ అయినా జనసేన అయినా అందరూ బీజేపీలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన నిలబడిన పార్టీ మమ్మల్ని అడ్డుకోకండి మమ్మల్ని కనీసం చంద్రబాబు గారికి కలిసి వినతి పత్రం ఇచ్చుకునే అవకాశం ఇవ్వాలని పోలీసులు పదే పదే కోరుతున్నాం